ప్రపంచంలోని పెద్ద నదుల్లో ఒకటైన గంగానది సుమారు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం తన ప్రవాహ దిశను మార్చుకుందని తాజా అధ్యయనం ఒకటి వెల్లడించింది. బంగ్లాదేశ్లో ప్రస్తుతం గంగానది ప్రవహిస్తున్న ప్రాంతంలో ఈ మార్పు జరిగిందని అమెరికాలోని కొలంబియా క్లైమేట్ స్కూల్కు చెందిన భూభౌతిక శాస్త్రవేత్త, ఈ అధ్యయన నివేదిక సహరచయిత మైకేల్ స్టెక్లర్ తెలిపారు. హిమాలయాల్లో ప్రారంభమైన గంగానది తన సుదీర్ఘ ప్రస్థానంలో మరెన్నో ఉపనదుల్ని కలుపుకుని బంగాళాఖాతంలో కలుస్తోంది. రెండు వేల ఐదు వందల ఏళ్ల క్రితం గంగానది ప్రధాన ప్రవాహం ప్రస్తుతం బంగ్లాదేశ్ రాజధాని ఢాకా నగరానికి దక్షిణ దిశన సుమారు వంద కిలోమీటర్ల దూరంలో ఉండేదని, ఆనాడు సంభవించిన భారీ భూకంపం తర్వాత నది ప్రస్తుత దిశకు మారిందనే అంచనాలకు భూభౌతిక శాస్త్రవేత్తలొచ్చారు. ఉపగ్రహ చిత్రాలు, శాస్త్రవేత్తల బృందం జరిపిన వివిధ పరిశోధనల ఆధారంగా ఈ నిర్ధారణకొచ్చినట్లు అధ్యయన నివేదిక ప్రధాన రచయిత నెదర్లాండ్స్కు చెందిన వాషింగ్టన్ విశ్వవిద్యాలయం assistant professor Elizabeth L Chamberlain తెలిపారు. బంగ్లాదేశ్ ఇప్పటికీ భూకంప ప్రమాద జోన్ పరిధిలోనే ఉంది. ఈ అధ్యయనం వివరాలు నేచర్ కమ్యూనికేషన్స్ పత్రికలో ప్రచురితమయ్యాయి.